పెన్షన్లకు సంబంధించి లేని రోగాలు ఉన్నట్లు చూపి గత వైకాపా పాలనలో వైకాపా సర్టిఫికెట్ల అంటే వైకల్య సర్టిఫికెట్ల జారీలో వైకాపా ప్రభుత్వం భారీగా అక్రమాలు జరిగాయి. నిర్దేశిత శాతం మేరకు వైకల్యం లేనప్పటికీ కూడా వైకాపా స్థానిక నాయకుల ఒత్తిడితో ఒత్తిడితో ఆ మేరకు వైద్యులు అధిక శాతం వైకల్యం ఉన్నట్లు ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. పక్షవాతం, రోడ్డు ప్రమాదాలకు గురైన సమయంలో కాళ్ళు చేతులు పడిపోవడం, దెబ్బతినడం వంటి కారణాలతో మంచానికి పరిమితమైనట్లు నటించారు. కొందరు ఆ సమయానికి ఉన్న చిన్న దెబ్బలను చూపించి మరీ ఎనభై శాతం వరకు వైకల్యం ఉన్నట్లు ధృవపత్రాలు పొందారు. ఈ దందాలో ముడుపులు చేతులు కూడా మారాయి. నిబంధనల ప్రకారం కొందరికి కనీసం రెండేళ్లకు ఒకసారి రీ అసెస్మెంట్ చేయాలి. కానీ ఇది జరగడం లేదు. అనర్హులైనప్పటికీ కూడా అధిక మొత్తం పెన్షన్లు పొందేవారి వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వాటిల్లుతుంది. అర్హులకు మాత్రమే లబ్ధి చేకూర్చేలా సెర్ఫ్ అందజేసిన జాబితాల ప్రకారం వైద్య బృందాలు పరీక్షలు అయితే చేస్తూ ఉన్నాయి. సో ఇది మనకి ఏపీలో అధిక మనకి పెన్షన్లకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి ఎందుకు ఇలా రీవెరిఫికేషన్ చేస్తున్నారనేది మీకు క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ప్రతి రెండేళ్లకు ఒకసారి అంటే ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అదే విధంగా వీటికి సంబంధించి సర్వే అయితే చేస్తారంట. చాలా సంవత్సరాల నుంచి అయితే చేయలేదు కాబట్టి చేస్తున్నాం అని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ అనమాట. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.